ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
అప్పుడు కృష్ణ నాలుక కరుచుకొని, అలవాట్లో పొరపాటునిలా చేశాను అన్నాడు. ఏంటి అన్ని లవ్ లెటర్స్ రాశారా అని ఆశ్చర్యంగా అడిగింది ప్రేమ. అయ్యో చిచి, అదేం కాదు ప్రేమగారు, లెటర్ రాసి చివర్లో సంతకం చేయడం అలవాటు. నేను ఇంతవరకు ఏ అమ్మాయికి లవ్ లెటర్ రాయలేదండి. ఇదే ఫస్ట్ లవ్ లెటర్ అండి. అది కూడా శంకర్రావు గారి కోసం రాసిచ్చాను అని కృష్ణ కాస్త కంగారుగా అన్నాడు. ఏం, ఏ అమ్మాయి నచ్చలేదా? అయినా లెటర్లో శంకర్రావు కోసం రాసినా మీ మనసులో ఉన్నదున్నట్టు రాసినట్టుందే అన్నది ప్రేమ. ఆ మాట వినగానే కృష్ణ కూడా కాస్త ఆలోచనలో పడ్డాడు. అవును, నా మనసులో ఉన్నదే కదా లెటర్లో రాశాను అని మనసులో అనుకున్నాడు. కాని నేను మరో ప్రమోషన్ తీసుకునే వరకు ప్రేమ పెళ్లి గురించి ఆలోచించదలుచుకోలేదు ప్రేమగారు అన్నాడు కృష్ణ. అంటే ఇంకా ఎన్ని రోజులండి? బహుశా ఏడెనిమిది నెలలు పట్టొచ్చు ప్రేమగారు. ఈ లెటర్ చదివి నేనింకా మీరు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారేమో అనుకున్నానండి. ఇన్ఫాక్ట్ నిజం చెప్పాలంటే నేను మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నానండి. కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే నాకు కొంచెం ఏడెనిమిది నెలలు టైం కావాలి ప్రేమగారు. అయితే ఇన్నాళ్ళు నన్ను చూసి మీరు భయపడుతున్నారనుకున్నాను. నా మీద మీకు ప్రేమెలా పుట్టిందండి? ఏమో తెలీదు ప్రేమగారు. నిజానికి మీరంటే ఇప్పుడు కూడా భయమే ఉంది. కానీ మీరంటే ఇష్టం కూడా ఉంది. అయినా మీరు అనవసరంగా ఎప్పుడూ కోప్పడలేదు కూడా. ఒకవేళ నేను కూడా మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తే మీ ఇంట్లో మన పెళ్లి ఒప్పుకుంటారా కృష్ణగారు? మా ఇంట్లో నా మాటకు ఆ మాత్రం విలువ ఉందిలేండి. మీరు మా పేరెంట్స్ గురించి ఏం ఆలోచించనక్కర్లేదులేండి. మా వాళ్లకు నేనెంత చెప్తే అంత. మీ ఇంట్లో సరే అండి, కానీ మా ఇంట్లో పరిస్థితి వేరు. మా నాన్నగారు ఆయన ఏం పని చేసినా పంచాంగం చూసి, రాహుకాలం మొదలైనవి చూసి కాని పని మొదలుపెట్టరు. ఇక పెళ్ళంటే జాతకాలు, రాశులు, నక్షత్రాలు వగైరా వగైరా చూసి అవన్నీ కుదిరితే కాని నా పెళ్లి కొప్పుకోరు. సో నా నిర్ణయం ఏది ఇప్పుడే చెప్పలేనండి. నేను కూడా సూపర్వైజర్గా ప్రమోషన్ వచ్చే వరకు పెళ్లి గురించి ఆలోచించదలుచుకోలేదు. సో నన్ను అర్థం చేసుకోవడానికి మీకు కూడా బోలెడంత టైం ఉంది. అది కూడా మంచిదే కదండి ప్రేమగారు. సరే అండి, మీ ఫోన్ నంబర్ చెప్పండి కృష్ణగారు, నేను సాయంత్రం ఫోన్ చేస్తాను అని ప్రేమ కృష్ణ దగ్గర తన మొబైల్ నంబర్ తీసుకుని చిరునవ్వుతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తుఫాన్లా వచ్చినప్పుడు ప్రేమను చూసి భయపడ్డాడు. కానీ ఆమె అలా ప్రశాంతంగా వెళ్ళటంతో కృష్ణ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు.
ల్యాబ్ నుంచి బయటకు రాగానే ప్రేమ తన ముఖం ఎప్పటిలాగే సీరియస్గా మార్చుకొని చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆమెను చూడగానే లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి బయట టెన్షన్గా ఎదురు చూస్తున్న శంకర్రావు ఆమెను చూడగానే మళ్లీ గోడవైపు తిరిగి అక్కడ పెయింట్ గోకుతూ నిలబడ్డాడు. ఆమె అలా వెళ్ళిపోగానే శంకర్రావు ఆత్రంగా ల్యాబ్ తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిన అతడికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ ఉన్న కృష్ణను చూడగానే ఆశ్చర్యం వేసి, అదేంటి కృష్ణ, ఇంత ప్రశాంతంగా ఉంది ఇక్కడి వాతావరణం, నేనింకా పెద్ద గొడవ అవుతుందనుకున్నాను అన్నాడు శంకర్రావు. నేను కూడా మొదట్లో ఆ అమ్మాయి ఆవేశాన్ని చూసి అలాగే అనుకున్నాను శంకర్రావు గారు, కానీ చాలా కూల్గా మాట్లాడింది. అవును, నువ్వే ఈ లెటర్ రాసినట్టు ఆ అమ్మాయికి ఎలా తెలిసింది? ఇక్కడికొచ్చి తనేం మాట్లాడింది కృష్ణ? ఓ అదా, సారీ శంకర్రావు గారు, నిన్న నేను మీకు రాసిచ్చిన లెటర్లో అలవాట్లో పొరపాటుగా చివర్లో మీ పేరు కాకుండా నా సంతకం చేశాను. తనలా గుర్తుపట్టేసింది. ఆమె కోపంగా రావడం చూసి నా దవడ కూడా పగలగొడుతుందనుకున్నాను. కానీ ఆమె వాళ్ళ నాన్ననడిగి జాతకాలు అవివి చూసి ఏ విషయమని తర్వాత చెబుతాననింది. అదేంటి కృష్ణ, దేవుణ్ణి నమ్ముతాను కానీ ఈ జాతకాలు ముహూర్తాల మీద నమ్మకం లేదని చెబుతూ ఉండేవాడివి కదా, మరి ఆ అమ్మాయి జాతకాలంటుంటే నువ్వెలా ఒప్పుకున్నావు? నేను నమ్మని వాటిని ఎవ్వరూ నమ్మకూడదు. నేను నమ్మేవి మాత్రమే నిజాలని నేనెప్పుడు అనుకోనండి శంకర్రావు గారు. ఎవరి నమ్మకాలు వారివి. నేను నమ్మను కనుక ఎవ్వరూ నమ్మొద్దని వాదించే మనస్తత్వం కాదు నాది. ఆ నమ్మకాలు తీవ్రమై మూఢనమ్మకంగా మారి నా జీవితానికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే తప్ప ఆ నమ్మకాల గురించి నేను పెద్దగా పట్టించుకోను. చూద్దాం ఏమవుతుందో అని కృష్ణ చెప్పింది విని, అది సరే కాని కృష్ణ, ఒకవేళ జాతకాలు కలిశాయని ప్రేమ చెబితే ఆ రాక్షసిలాంటి అమ్మాయితో జీవితమంతా ఎలా భరిస్తావు అని శంకర్రావు అడిగేసరికి కృష్ణ చిన్నగా నవ్వి, నేను ముందుగానే సైలెంట్. నాలాంటి అమ్మాయే నా జీవితంలోకి వచ్చిందనుకోండి, నేను మాట్లాడక తను మాట్లాడకపోతే ఇల్లంతా సైలెంట్గా ఉంటుంది. అదే ప్రేమలాంటి అమ్మాయిని చేసుకున్నానంటే ఆ అమ్మాయి అరుస్తుంది, నేను అరవడం నేర్చుకుంటాను, ఇల్లంతా గోలగోలగా ఉండి ఫుల్ టైంపాస్ అవుతుంది. అయినా ప్రేమ ఏం అనవసరంగా కోపం తెచ్చుకునే అమ్మాయి కాదులేండి, దాని గురించి అంతగా బాధపడాల్సిన అవసరం నాకు లేదు శంకర్రావు గారు. ఎలాగోలా ప్రేమను నాకు సెట్ చేస్తా అని లెటర్ రాసి నువ్వే సెట్ చేసుకున్నావన్నమాట. అయ్యో అలా ఏం లేదు శంకర్రావు గారు, ఏదో అలా అనుకోకుండా జరిగిపోయిందంతే. అయినా ఆమెకు ఇచ్చే ముందు ఆ లెటర్ను ఒకసారి చెక్ చేసుకోమని చెప్పాను కదండి. మీరు చెక్ చేసుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు కదా. అబ్బా, నేనేదో సరదాగా అడిగానులే. అయితే అన్ని కలిసొస్తే ప్రేమను పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధమేనా?
ఇంతకు ముందు నాకు తన మీద ఎటువంటి ఒపీనియన్ లేదు శంకర్రావు గారు. మీరు లవ్ లెటర్ రాసివ్వమని అడిగినప్పుడు తన గురించి కాస్త డీప్గా ఆలోచించడం మొదలుపెట్టాను. అప్పటి నుండి తను నాకు నచ్చడం మొదలుపెట్టింది. సరే కృష్ణ, అయితే దగ్గర్లో మాకు పప్పన్నం పెడతావన్నమాట. చూద్దాం శంకర్రావు గారు, వీలైతే తప్పకుండా పెడతాను అని కృష్ణ చెప్పింది విని శంకర్రావు నవ్వు నటిస్తూ ల్యాబ్ నుండి బయటకొచ్చాడు. శంకర్రావు నేరుగా సుబ్బారావు దగ్గరికెళ్ళి, సుబ్బారావు, నేను టార్గెట్ చేస్తే పిల్ల కృష్ణకు పడింది కదయ్యా అన్నాడు. అది విని ఏమైంది శంకర్రావు అన్నాడు సుబ్బారావు. ప్రేమ కృష్ణకి పడిపోయిందనుకుంటున్నానయ్యో అన్నాడు శంకర్రావు కాస్త బాధపడుతూ. అయితే ప్లాన్ బికి వర్కౌట్ అయిందన్నమాట. ప్లాన్ బి ఏంటి సుబ్బారావు? మనం ముందే అనుకున్నాం కదా, ఆ సాడిస్ట్ భార్యతో ఆ కృష్ణ పడే బాధలు చూసి మనం పరోక్షంగా నవ్వుకోవచ్చని. ఆ మాట వినగానే నిజమే సుబ్బారావు, ఇప్పుడే గుర్తొచ్చింది. ఇక చూడు ఆ అమ్మాయితో కృష్ణ పడే కష్టాలు ఎలా ఉంటాయో అని శంకర్రావు కూడా కాస్త వికృతంగా నవ్వాడు. ఆ రోజు డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్ళిన కాసేపటికి ఒక అన్సేవ్డ్ నంబర్ నుండి అతడికి ఫోన్ కాల్ వచ్చింది. నాకు మా అమ్మ, మా మేనేజర్, ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు తప్ప ఎవరో కొత్త వాళ్ళు ఫోన్ చేస్తున్నారేంటి అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల నుంచి అతడికి బాగా పరిచయం ఉన్న గొంతే, కాకపోతే ఎప్పటిలాగే కసురుకునేలా లేదు. కాస్త సున్నితంగా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు కృష్ణగారు అని అడిగింది ప్రేమ.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.